Hi hello welcome back to our channel Sai Syamala collections and vlogs. ఈ వీడియో అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి. అసలు ఉమెన్స్ డే వస్తుంది కదా మనకి మార్చ్ ఎయిత్, ఉమెన్స్ డే కనేసి నేను ఒక ఆఫర్ సేల్ అయితే పెట్టాను. ఆఫర్ అయితే మీరు వింటే ఒక ఆఫర్ కాదండి, డబల్ ధమాకా పెట్టాను, షాక్ అవుతారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఉమెన్స్ డే మన లేడీస్ కోసం. అలాగే already three types of cotton saris మన వీడియోలో అయితే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాం కదా. ఒకటేమో వైట్ శారీస్, అంటే వైట్ మీద ఫ్లోరల్ డిజైన్ వచ్చి, అలాగే ఇంకొకటేమో పెన్ పెన్ బ్రష్ పెయింట్వి కదా వచ్చాయి కదా ఈ శారీస్. అలాగే ఇంకొకటేమో పీకాక్ డిజైన్తో వచ్చాయి కదా థిక్ కలర్ చార్ట్. సో ఈ త్రీ టైప్స్ ఆఫ్ శారీస్ నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టాను. ఈ పీకాక్ డిజైన్ శారీస్ ఏమో ఫోర్ హండ్రెడ్ రూపీస్ with shipping పెట్టాను. అలాగే ఆ పెన్ బ్రష్ ఏమో ఫోర్ ఫిఫ్టీ విత్ షిప్పింగ్ పెట్టాను. టోటల్ ఎయిట్ ఫిఫ్టీ కదండి, అదొక శారీ ఇదొక శారీ ఎయిట్ ఫిఫ్టీ. అలాగే వైట్ శారీస్ ఫైవ్ ఫిఫ్టీ పెట్టాను. Eight fifty plus five fifty total fourteen hundred అయ్యింది కదా. అయితే ఉమెన్స్ డే సందర్భంగా నేను ఇస్తున్న ఆఫర్ ఛాన్స్ ఏంటంటే త్రీ శారీస్, అంటే ఎనీ త్రీ శారీస్ అంటే ఒకే మోడల్లో త్రీ కాదండి, కాంబో లాగా థిక్ కలర్ చార్ట్లో ఒకటి, లైట్ కలర్ చార్ట్లో ఒకటి, అలాగే వైట్లో ఒకటి, త్రీ శారీస్ తీసుకుంటే ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది ఫస్ట్ ఆఫర్. అంటే త్రీ శారీస్ కలిపి ఫోర్టీన్ హండ్రెడ్ అయ్యేవి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాను. ఇది ఆఫ్లైన్ వాళ్ళకి వచ్చే ఆఫర్ అన్నమాట. మరి ఆన్లైన్ వాళ్ళకి ఆఫర్ ఏంటంటే saris twelve hundred rupees, three saris twelve hundred rupees, దాంతోపాటుగా మీకు త్రీ శారీస్ షిప్పింగ్కి వన్ ఫిఫ్టీ పడుతుందండి. వన్ ఫిఫ్టీ కాకుండా ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి త్రీ శారీస్ నేను షిప్పింగ్ చేస్తాను. అంటే ఆన్లైన్ వాళ్ళకి థర్టీన్ హండ్రెడ్ పే చేస్తే త్రీ శారీస్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేసినట్టే. ఆఫ్లైన్ వాళ్ళైతే ట్వెల్వ్ హండ్రెడ్కే త్రీ శారీస్ వచ్చినట్టు. ఈ ఆఫర్ ఈ త్రీ డేస్ మాత్రమే. ఈరోజు వీడియో రిలీజ్ చేస్తాను కదా, ఇలా ఇవాళ సిక్స్త్ అలాగే సెవెంత్ ఎయిత్. నేను ఇప్పుడు రే కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఒక్కొక్క మోడల్లో ఫైవ్ ఫైవ్ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. ఫైవ్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. చెప్పింది గుర్తుంది కదా, ఒక మోడల్లో ఒకటి, ఒక మోడల్లో ఒకటి, ఒక మోడల్లో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. అంతేగాని ఒకే మోడల్లో త్రీ సెలెక్ట్ చేసుకోకూడదండి. అలా కాకుండా కాంబో ఆఫర్ లాగా ఈ థిక్ కలర్ చార్ట్లో ఒకటి, లైట్ కలర్ చార్ట్లో ఒకటి, అలాగే వైట్ శారీస్లో ఒకటి, మూడు కలిపి ఆఫ్లైన్ వాళ్ళకి only twelve hundred rupees, online వాళ్ళకైతే thirteen hundred with shipping charges అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ అయితే త్రీ శారీస్ ఖచ్చితంగా వన్ ఫిఫ్టీ పడుతుందండి, కానీ హండ్రెడ్ రూపీస్కే షిప్పింగ్ చేయబడుతుంది. సో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. వీటి ఓపెన్ వీడియో కావాలి మేము చూడలేదు అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చండి. ఆల్రెడీ త్రీ టైప్స్ ఆఫ్ శారీస్కి త్రీ వీడియోస్ అయితే ఉన్నాయి. ప్యూర్ కాటనేనండి, ఇందులో ఎటువంటి సిల్క్ మిక్సింగ్ లేదు. అయితే డైలీ వేర్ కాటన్, కొంచెం అఫీషియల్ కాటన్, కొంచెం వైట్ బేస్ మీద కాబట్టి వాటికి ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అలా వేరియేషన్ ఉంది. కానీ అన్నీ కూడా ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ శారీసే, ఏవి కూడా కలర్ పోవడం అలాంటివి ఏం జరగవండి.
కాబట్టి మీరు ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు థిక్ కలర్ చార్ట్లో ఫైవ్ కలర్స్ చూపించాను కదా, ఇప్పుడు వైట్ దాంట్లో వైట్ దానికి అలాగే థిక్ కలర్ చార్ట్కి నేను నెంబర్స్ కూడా కోడ్ నెంబర్స్ కూడా పెట్టాను కదా, వన్ టూ త్రీ. మీరు ఆ నెంబర్ కనబడేటట్టు పిక్ తీసి స్క్రీన్ షాట్ తీసి పెడితే నాకు ఈజీగా అర్థమవుతుందండి. అలాగే ఇంకొక పెన్ బ్రష్ శారీస్కి అయితే కలర్స్ ఈజీగా తెలుస్తాయి కాబట్టి దానికి నెంబర్స్ ఏం పెట్టలేదు. ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. మూడు రకాల్లో ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకోవాలి, మూడు తీసుకోవాలి కంపల్సరీ. మాకు ఒక్కటే కావాలండి ఆ ప్రైస్కి అంటే అలా కుదరదండి. ఒక్కటి కావాలంటే నార్మల్ ఇదివరకు నేను వీడియోస్ షేర్ చేసిన ప్రైస్కి ఇస్తాను. ఈ ఆఫర్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. నార్మల్గా నేను నాకు ఇవి సేల్ తర్వాత అయినా స్లోగా అయినా అవుతాయి, కాకపోతే ఏంటంటే ఉమెన్స్ డే స్పెషల్గా పెట్టాలి అనిపించింది, అందుకని ఆఫర్ పెడుతున్నానండి. మన లేడీస్ కోసము ఆఫర్ పెట్టాలనిపించింది. మెయిన్లీ మన దాంట్లో అన్ని లేడీస్వే కదా అవైలబుల్గా ఉండేవన్నీ కూడా, కాబట్టి పెట్టాలనిపించింది ఉమెన్స్ డే స్పెషల్. ఫర్దర్గా మన ఛానల్లో ఇలాంటి ఆఫర్స్ చాలా ఉంటాయండి, బట్టల ఆఫర్స్ అస్సలు మిస్ చేసుకోకండి. మీకు కనుక మీరు ఒకవేళ శారీస్ కట్టని వాళ్ళు, లేదంటే ఆల్రెడీ మీకు ఇలాంటి టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి అంటే కనుక అలా చూసి వదిలేయకుండా వీడియో షేర్ చేయండి. అంటే మనకు ఉపయోగపడకపోయినా వేరే వాళ్ళకు ఉపయోగపడితే మంచిదే కదండి. ఆ వేరే వాళ్ళ గురించి మనకెందుకులే, మనకు వద్దులే అని చెప్పి అలా పక్కన పడేయకుండా వీడియో లింక్ని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకైనా యూజ్ అవ్వచ్చు కదా. కొంతమంది ఇంతకుముందు మన ఛానల్లో అలా ఆఫర్స్ పెట్టినప్పుడు కొంతమంది పాపం సేల్ అయిపోయాగా, ఆఫర్స్ అయిపోయాగా, అయ్యో మేము ఈరోజే చూసామండి, వీడియో చూడలేదండి, మిస్ అయిపోయాం అని ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారండి. అందుకే చెప్తున్నాను, వీడియోని షేర్ చేయండి ఖచ్చితంగా. మీకు ఒకవేళ శారీస్ వద్దు అనుకున్నా కావాల్సిన వాళ్ళు చూస్తారు కదా. సో థర్డ్ మోడల్ అండి ఇది. ఇవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి, అన్ని లైట్ కలర్ చార్ట్ వచ్చాయి. ఇవైతే మాత్రం త్రీ స్క్రీన్ షాట్ తీసి పెడితే వాట్సాప్ నెంబర్ అయితే నేను కింద టైటిల్లో ఇస్తానండి, double nine eight five six four seven six four nine. దానికి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వీడియో చూడగానే మీకు నచ్చితే వెంటనే పెట్టండి, ఎందుకంటే ఎక్కువ లేవు, ప్లస్ ఆఫర్ ఈ టూ డేసే కాబట్టి మార్చి ఎయిత్ వరకు మాత్రమేనండి ఆఫర్. తర్వాత ఈ ఆఫర్ ఇవ్వడం అయితే కుదరదు. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫర్దర్ కలెక్షన్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తే చాలామందికి షేర్ అయ్యే ఉపయోగం ఉందన్నమాట. సో చాలామంది వీడియో చూసి లైక్ ఇవ్వకుండా, అంటే లైక్ ఇస్తే వీళ్ళకి ఏదో ఉపయోగం వచ్చేస్తుందని అయిన వాళ్ళే అలా చేస్తారండి, బయట వాళ్ళు అలా చేయరు. అయిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ ఇవ్వరండి, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోరనే అనుకుంటున్నాను నేను. ఖచ్చితంగా ఆఫర్ని యూజ్ చేసుకోండి. సిక్స్ సెవెన్ ఎయిట్ ఈ త్రీ డేస్ మాత్రమే ఆఫర్. ఇదిగోండి ఇలాగ మీరు మూడు సెలెక్ట్ చేసుకోవాలి. ఒకటి పీకాక్ థిక్ కలర్ చార్ట్లో ఒకటి, వైట్లో ఒకటి, అలాగే ఆ లైట్ కలర్ చార్ట్లో ఒకటి. మూడు సెలెక్ట్ చేసుకుని ఏ మూడైనా తీసుకోవచ్చు, ఏ కలర్ అయినా కలర్స్ మీ ఇష్టం, కానీ త్రీ మోడల్స్లో తీసుకోవాలండి. ఒక్కొక్కటి అయితే ఇవ్వరు. చెప్పాను కదా, ఆఫ్లైన్ వాళ్ళకైతే ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ శారీస్, ఆన్లైన్ వాళ్ళకైతే ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ హండ్రెడే తీసుకుంటాను. ఎందుకంటే వన్ ఫిఫ్టీ యాక్చువల్గా షిప్పింగ్, వాళ్ళకు కూడా ఏదో ఒక బెనిఫిట్ ఉండాలిగా, వాళ్ళకి డబల్ ఆఫర్ అనమాట. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.